హలో అండి, అందరికీ నమస్కారం. ఇది శుక్రవారం తీసిన వీడియో అండి. నేను ఈరోజు మా ఇంట్లో వైభవలక్ష్మి వ్రతాన్ని మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఈ వ్రతాన్ని ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మొదటి శుక్రవారం vaibhavalakshmi vratham చేసే రోజు ముందుగా వెండి సామాన్లన్నీ తీసి శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. అమ్మవారికి ప్రసాదంగా పాయసం చేశాను. ఇల్లంతా నీట్గా చిమ్మేసి, ఇల్లంతా తుడిచేసి, వాకిలి ముందు కడిగి ముగ్గులు పెట్టుకున్నాము. గడపకు పసుపు కుంకాలు పెట్టుకొని గుమ్మానికి మామిడాకులు పూలు వేశాము. గురువారమే పటాలంతా శుభ్రం చేసుకొని పసుపు కుంకాలు పెట్టుకున్నాను. ఇక శుక్రవారం ధనలక్ష్మి కుంచాన్ని కూడా మార్చుకున్నానండి. కుంచాన్ని శుభ్రపరచుకొని అందులో పసుపు, కుంకుమ, బియ్యము, తామర గింజలు, గోమతి చక్రాలు, ముత్యము, పగడము, శంఖాలు, బంగారం అన్నీ కూడా ధనలక్ష్మి కుంచంలో వేసి బియ్యము దారగా పోసి చిల్లర నాణాలు పెట్టి పూలు పెట్టి అలంకరించుకున్నాను. అలాగే అమ్మవారికి కలశంలో నిండుగా నీరు, పసుపు, కుంకుమ, తులసి దళము, అక్షతలు, పూలు, ఒక బంగారపు ఉంగరము వేసి కలశ స్థాపన చేశాను. ఆ తర్వాత పూలు, పసుపు, కుంకుమ పెట్టి అలంకరించుకున్నానండి. ఆ తర్వాత అష్టలక్ష్ములకి, వారాహి అమ్మవారికి కూడా పూలు పెట్టి అలంకరించుకున్నాను. ఇక పూజకన్నీ సిద్ధం చేసుకున్నాను. అమ్మవారిని అలంకరించడంలో మా వారు కూడా నాకు హెల్ప్ చేశారండి. పిల్లలు రెడీ అవుతున్నారు. ఇక నేను పూజ మొదలు పెడుతున్నాను. చక్కగా పూలు అక్షతలతో అమ్మవారి స్తోత్రాలు చదువుకుంటూ వైభవలక్ష్మి అష్టోత్తరం చదువుతూ పూజను చేసుకున్నానండి. మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా చేసుకున్నాను. అమ్మవారికి తాంబూలము, వస్త్రము కూడా పెట్టాను. ఇలా నేను నాకు తోచిన విధంగా నలుగురిని అడిగి కనుక్కొని vaibhavalakshmi vratham నేను ఎలా చేసుకునేదాన్నో అలానే ఈ వారం కూడా చేసుకున్నానండి. ఇది మొదటి వారం. నా కోరికల కోసం చేసుకోలేదండి. మా కుటుంబంలో అందరూ ఆనందంగా ఉండాలనే ఈ వ్రతాన్ని చేసుకున్నాను. అయినా అమ్మకు అర్థమవుతుంది కదండి, పిల్లలకి ఏమి ఇవ్వాలని, ఏది మంచి అయితే అదే ఇస్తారనమాట. ఇలాంటి పూజ నేను ఒక 3 వారాలు చేసుకుందాం అనుకుంటున్నాను. మొదటి వారం సమాప్తమైంది. ఇక 2 వారాలు మిగిలున్నాయి.
దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజం వందే ముకుంద ప్రియం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి ఐశ్వర్యలక్ష్మి శ్రీలక్ష్మి ప్రసన్నా మమ సర్వదా.
ఇలా ఎంతో భక్తి శ్రద్ధలతో వైభవలక్ష్మి వ్రతాన్ని అయితే పూర్తి చేసుకున్నానండి మొదటి వారం. ఇక 2 వారాలు కూడా ఇలాగే జరగాలని ఆ దేవతల్ని కోరుకుంటున్నాను. తెలుసో తెలియక ఈ వ్రతం చేసేటప్పుడు నేను ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసుంటే క్షమించమని కూడా ఆ దేవతను కోరుకున్నానండి. అమ్మవారు చిన్న తప్పుల్ని క్షమిస్తారు, నాకు తెలుసు. ఈ vaibhava lakshmi vratham గురించి డీటెయిల్డ్గా మీకు కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో పింగ్ చేయండి, తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఉంటానండి, నమస్కారం.